నమస్తే. నిన్న జగన్ గారు కూటమి ప్రభుత్వం ఎన్నో ఆంక్షలు షరతులు విధించినా సరే వాటన్నిటిని తట్టుకొని జగన్ గారు నెల్లూరు రావడం జరిగింది. భారీ ఎత్తున జగన్ గారికి వైసీపీ కార్యకర్తలు నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇది మనందరం చూసాం. అన్ని ఛానల్స్లో కూడా గంటల గంటలు లైవ్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఆ జనాన్ని చూసి కూటమి పార్టీ వాళ్ళే షాక్ అయిపోయారు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జగన్ గారు నెల్లూరు పర్యటన ముగించుకొని వెళ్ళిపోయిన వెంటనే నెల్లూరు జిల్లాలో ఒక కోటంరెడ్డి గారు, అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి కుటుంబ సభ్యులు, సోమినేని చంద్రశేఖర్ గారు, ఇంకా ఎంతమంది ఉంటే అంతమంది ఈ కూటమి పార్టీ వాళ్ళందరూ పూర్తి స్థాయిలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. చివరికి లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు, వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి పూర్తి స్థాయిలో జగన్ గారిని విమర్శించడం జరిగింది. Okay, first of all Jagan గారికి వేల మంది కార్యకర్తలు వచ్చారా రాలేదనేది ఒక్కసారి మన గుండె మీద చేతులు వేసుకుని ఆత్మ పరీక్ష చేసుకుంటే మనకు తెలిసిపోద్ది. అయితే జగన్ గారు మనం చూసాం, కాకాని గోవర్ధన్ గారిని కలిసి ఆ తర్వాత ప్రసన్న కుమార్ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈ జైలు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళిన సమయంలోనే వేల మంది కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఇది మంచి శుభవార్తే. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే జగన్ గారికి వేల మంది కార్యకర్తలు నాయకులు రాలేదు, అది విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్, అది ఎక్కడో బంగారుపాలెంలో జరిగిన వీడియోని ఈ సాక్షి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ చేశారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. నేను బాగా చూసా రాత్రి, ఇప్పుడు కూడా చూస్తున్నా. ఏది కూటమి పార్టీకి అనుకూలంగా పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు కదా, వాళ్ళు కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో రాత్రి మగలు భజన చేస్తారు. కూటమి పార్టీ తప్పు చేసినా మంచి చేసినా ఆడ అన్యాయం జరుగుతున్నా సరే కూటమి పార్టీ చేసిందే కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఛాలెంజ్గా చెప్తారు. ఓకే, చెప్పడం మంచిదే, నో ప్రాబ్లం. కానీ ఒక నెల్లూరు జిల్లాలో వేల మంది కార్యకర్తలు రాలేదని చెప్పడానికి మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నా మీరు అవి కూడా చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ జరిగే వాస్తవాన్ని మీరు ఎన్ని రోజులని దాపెడతారు? మనందరూ తెలుసు, ఒక పొదిలి కానీ, రెంటపాలెం కానీ, బంగారుపాలెం కానీ, ఇప్పుడు నెల్లూరు జిల్లా కానీ ఎక్కడికి వచ్చినా సరే జగన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తున్నారు, మనందరూ తెలుసు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వీళ్ళు చెప్పేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఏదైతే జగన్ గారు నిన్న నెల్లూరు పర్యటన అటర్ ఫ్లాప్ అయిందని చెబుతున్నారు. అటర్ ఫ్లాప్ అయిందని చెప్పడానికి మీరెవరు? అటర్ ఫ్లాప్ అయిందని చెప్పడానికి మేమెవరు? పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లా వాసులు చెప్పాలా.
మీరు ఎవరికైతే భజన చేస్తా, మీరు ఎవరికైతే రాత్రి మొదలు కష్టపడి ఏ పార్టీని అయితే మీరు జోగుతున్నారో ఆ పార్టీకి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లాకి వెళ్ళి మీరు ఒకసారి ప్రజాస్పందన తీసుకుంటే నెల్లూరులో ఉన్న జగన్ అభిమానులు కావచ్చు, కూటమి పార్టీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు అభిప్రాయం చెబుతారు. నిజంగా జగన్ గారి జనం వచ్చారా రాలేదనేది వాళ్ళు చెబుతారు. లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు, ఏమని? జగన్ గారికి రక్షణ కల్పించలేదని మీరే అంటారు. జగన్ గారికి రక్షణగా మేము పోలీసులు ఇస్తే మళ్ళీ మీరే మమ్మల్ని ప్రశ్నిస్తారు అంటారు. ఒకటి అర్థం చేసుకోండి, పోలీస్ అధికారులు అక్కడ ఎందుకు ఉన్నట్టు? జగన్ గారికి రక్షణ కల్పించడానికి. మరి అక్కడికి వచ్చిన కార్యకర్తలు ఎందుకు కొడుతున్నట్టు? అక్కడికి వస్తున్న వేల మంది జనాన్ని భారీ గేట్లు పెట్టి ఎందుకు అడ్డుకుంటున్నట్టు? మరి పోలీసులు ఇంకా దేనికి ఉన్నారు? రక్షణ కల్పించడానికా? అక్కడికి వస్తున్న వేల మంది కార్యకర్తల నాయకులను అడ్డుకోవడానికా? బాగా ఆలోచించుకుంటే పూర్తి స్థాయిలో నిన్న అక్కడికి వచ్చిన వేల మంది కార్యకర్తలని పోలీసు అధికారులు కంట్రోల్ చేయలేక వాళ్ళు చేతులెత్తేశారు. మనం ఏ విధంగా అయినా సరే భారీ గేట్లు అడ్డం పెట్టినా, ముళ్ళ కంచెలేసినా, జేసీబీలు పెట్టి రోడ్లు తవ్వినా వాళ్ళు ఏదో విధంగా అనేక రకాలుగా రహదారులు చూసుకొని అడ్డదారులైనా సరే జగన్ గారి అభిమానులు బయటకు వస్తారని చెప్పి పోలీస్ అధికారులు తెలిసిపోయింది. తెలిసి పోలీస్ అధికారులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో వేల మందిని ఇంకా అడ్డుకున్నారు. ఒక బస్ స్టాపుల్లో కావచ్చు, చెక్ పోస్టులో కావచ్చు, బార్డర్ దగ్గర కావచ్చు, అన్ని దిక్కలు అడ్డుకున్నా సరే ఏదో విధంగా కార్యకర్తల నాయకులు తట్టుకొని నిలబడి వాళ్ళకి తెలిసిన రహదారులు షార్ట్కట్లు వచ్చి జగన్ గారికి ఘనస్వాగతం పలికారు. ఈ పక్క తిరుపతి కాడ నుంచి ఆ పక్క ఒంగోలు కాడ నుంచి మొత్తం ఆపేయడం జరిగింది, ఎక్కడికక్కడ టోల్ గేట్ల దగ్గర. మరి అంత భయం ఎందుకు? ఇప్పుడు జగన్ గారికి వచ్చింది ఓన్లీ 11 సీట్లు, మీకు వచ్చింది 160 పైన సీట్లు వచ్చినాయి. మరి ఇంకా జగన్ గారిని చూస్తే మీకు భయం ఎందుకు? ఆయన యాత్రలు ఆయన చేసుకుంటున్నాడు, మీ కార్యక్రమం మీరు చేసుకోండి. పూర్తి స్థాయిలో నిన్న మరికి కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు అటర్ ఫ్లాప్ అయిపోయినాయి. కూటమి ప్రభుత్వం ఇది ఈ ఒక్కసారే కాదు, ఎప్పుడైనా సరే జగన్ గారు నేను ఇంట్లోంచి బయటకు వస్తున్నా, ఆ కార్యక్రమం చేస్తే ఈ కార్యక్రమం చేస్తే ఒక సంచలన స్టేట్మెంట్ ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు ఇమీడియట్లీ కూటమి ప్రభుత్వం భయభ్రాంతులకు గురైపోయి పోలీసు అధికారులు అడ్డం పెట్టుకొని పూర్తి స్థాయిలో ఆంక్షలు షరతులు విధించడం జరుగుతుంది. ఎనివే ఏదేమైనా సరే పోలీసు అధికారులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎన్ని షరతులు, ఎన్ని ఆంక్షలు, ఎన్ని వేల మంది కార్యకర్తలు మీరు అడ్డుకున్నా సరే జగన్ గారికి పూర్తి స్థాయిలో కార్యకర్తలు ఘన స్వాగతం పలుకుతారు. దీన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. మనందరం చూసాం, ఒక ప్రసన్నారెడ్డి గారి ఇంటి మీద ఎంత ఘోరంగా దాడి జరిగిందో. మన ఈ టీడీపీ పార్టీ చెందిన వాళ్ళు వేమిరెడ్డి అనుచరులు పోయి మనందరం ఆ దాడి చూసాం. బహుశా ఒకవేళ ప్రసన్నకుమార్ రెడ్డి గారి ఇంట్లో ఉంటే ఆయన హత్య చేసేవాళ్ళు.
జరిగేది అదే. ఎందుకు ఆయన హత్య చేస్తే ఇక కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి మిస్సెస్ ప్రశాంతి గారికి ఇంకా తిరుగులేదు. ఆడు ఏది చేసినా ఎవరినైనా ఇంకా ఆడు అడిగేవాడు ఉన్నాడు, ప్రశ్నించే వాళ్ళు అసలు ముందుకు రారు. ఇంకా వేమిరెడ్డి ఆటలు సాగుతాయి. అందుకని చెప్పి లేసిన ప్లాన్ ప్రకారం ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి గారి మీద దాడి చేయడం జరిగింది. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూటమి ప్రభుత్వాన్ని చేసే పనులు మొత్తం ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేకతతో తిరుగుబాటు మొదలుపెట్టి 100% కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించుతారు, దాంట్లో డౌట్ లేదు. ఒక నెల్లూరు జిల్లాలో ఈరోజు కూటమి పార్టీ చేస్తున్న అరాచకాలని పూర్తి స్థాయిలో జగన్ గారు ప్రెస్ మీట్లో వివరించి మరీ చెప్పడం జరిగింది. విపిఆర్ మట్టికి పూర్తి స్థాయిలో అక్కడ జరుగుతున్న కుంభకోణాన్ని జగన్ గారు బయటపెట్టాడు. వేమిరెడ్డి కొంత వాటా, లోకేష్ గారు కొంత వాటా, చంద్రబాబు గారు కొంత వాటా, అక్కడ ఉన్న అధికారులు కొంత వాటా, పూర్తి స్థాయిలో అక్కడ కుంభకోణం జరుగుతుంది నెల్లూరు జిల్లాలో అని చెప్పి జగన్ గారు ఆరోపణలు చేయడం జరిగింది. అయితే జగన్ గారు ఆరోపణలు చేసినాక వేమిరెడ్డి గారు ముందుకు వచ్చి నేను మంచి కార్యక్రమాలు చేస్తున్నా, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏదేమన్నా సరే జగన్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్ దెబ్బకి కూటమి పార్టీ వాళ్ళు నెల్లూరు జిల్లాలో పూర్తి స్థాయిలో వాళ్ళకి వాళ్ళకే మనస్పర్ధలు వచ్చి ఇప్పుడు ఎవరేం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. నెల్లూరు జిల్లాలో జగన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు ఘనస్వాగతం పలికినాక నెల్లూరు జిల్లాలో ఉన్న కూటమి పార్టీ వాళ్ళే షాకుకు గురయ్యారు. ఇలా ఉంటుంది రాష్ట్రంలో పరిస్థితి. అది ఓన్లీ కూటమి పార్టీ చేస్తున్న అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, వీటన్నింటిని పసిగట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలు జగన్ గారికి ఘనస్వాగతం పలుకుతున్నారు. ఇది ఒకటే ముఖ్య కారణం. Thank you.